Jamboo sahithee మరియు తెలుగు శాఖ వీరనారి చాకలైలమ్మ మహిళా విశ్వవిద్యాలయం సంయుక్త ఆధ్వర్యంలో నాలుగవ కథా వార్షిక అయినటువంటి కొమ్ము రెండు వేల ఇరవై మూడు దళిత కథ ఆవిష్కరణకు ఇచ్చేసినటువంటి అందరికీ, అతిథులకు అందరికీ కూడా మీ అందరి చప్పట్ల మధ్య స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ముందుగా ఈ వీరనారి చాకలైలమ్మ మహిళా విశ్వవిద్యాలయంలో దళిత కథ రెండు వేల ఇరవై మూడు కొమ్ము ఆవిష్కరణ అవకాశాన్ని కల్పించినందుకు ఈ విశ్వవిద్యాలయ వీసీ మేడం సూర్య ధనంజయ్ మేడం గారికి ముందుగా జంబూ పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు మీ అందరి చప్పట్ల మధ్య తెలియజేస్తూ, ఇప్పుడు Jamboo sahithee ఇరవై మూడు కథావార్షికగా మీ అందరి ముందు ఇప్పుడు ఆవిష్కరించుకోబోయే కొమ్ము పుస్తకం తీసుకొని వస్తున్నాం.
కూర్చోరు, కూర్చోరు, కూర్చోరు. నాన్న స్టార్ట్ అయినాక అక్కడికి పోయేది సోఫాలో ఓకే.
ఈ జంబూ సాహిత్యలో డాక్టర్ సిద్దంకి యాదగిరి, గుడిపల్లి నిరంజన్ అనే నేను, తర్వాత తప్పెట ఉదయ్ అనే మిత్రులను కలిసి ఏర్పాటు చేసి దళిత జీవితాన్ని రికార్డు చేయాల, కథల రూపంలో వచ్చినటువంటి జీవితాలను అనేటటువంటి దాన్ని సంకల్పించి పనిచేస్తా ఉన్నాం. ఆశీర్వదిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు సభాధ్యక్షులు Jamboo sahithee
right, అట్లుండాలి. సగానికి ఇంకా ఇంకెక్కువ ఉండాలి.
భాగస్వామి మిత్రులు, కవి, విమర్శకులు, రచయిత, కథకులు డాక్టర్ సిద్దంకి యాదగిరిని మీ అందరి చప్పట్ల మధ్య వేదికపైకి సాదరంగా సభకు అధ్యక్షత వహించాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. గొప్ప సాహిత్యకారిణి, అంతకు మించి గొప్ప అడ్మినిస్ట్రేటర్, బహుశా భారతదేశంలోనే తొలి బంజారా మహిళా వీసీ అని గర్వంగా చెప్పుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి అవకాశం కల్పించింది మేడం ఆచార్య సూర్య ధనంజయ మేడం గారికి. మేడం గారు చాకలైలమ్మ వీరనారి చాకలైలమ్మ మహిళా విశ్వవిద్యాలయం యొక్క ఉపకులపతిగా ఈ మధ్య కాలంలోనే బాధ్యతలు స్వీకరించి మనందరి యొక్క గొప్పతనాన్ని, జాతి యొక్క ఔన్నత్యాన్ని తెలియజేస్తున్నటువంటి మేడం సూర్య ధనంజయ మేడం గారిని మీ అందరి చప్పట్ల మధ్య వేదిక సాదరంగా ఆహ్వానిస్తాము. మేడం మంచి సాహిత్యకారిణి, చాలా నవలలు రాసిండ్రు, కథలు రాసిండ్రు, వ్యాస సంపుటీలు వేయడం జరిగింది. తర్వాత హైదరాబాద్ డిప్యూటీ కమిషనర్ అన్న తెలంగాణ ఉద్యమకారుడు, ఒక పది సంవత్సరాలకు పైగా ప్రతిరోజు తెలంగాణ మీటింగ్ ఎక్కడుంటే ఆ మీటింగ్కు వెనకాల ఏదో ఒక రకంగా ఆర్థికంగా ఆర్థికంగా సహాయ సహకారాలు చేస్తూ ఉద్యమాన్ని బలపరిచి తన జీవితాన్ని, తన కుటుంబాన్ని ఉద్యమానికి అంకితం చేసినటువంటి గొప్ప తెలంగాణ అగ్గి గొంతు డాక్టర్ తిప్పర్తి యాదయ్య సార్ గారిని మీ అందరి చప్పట్ల మధ్య వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తాను. అట్లాగే గౌరవాతిథి ప్రధాన వక్త పెద్దలు, ప్రముఖ పత్రికా సంపాదకులు, కవి, వ్యంగ్య రచయిత, నవలలు, కథలు చాలా విరివిగా రాసి భిన్నమైనటువంటి వ్యంగ్యంతో, దృక్పథంతో రాస్తున్నటువంటి దళిత పత్రికా అధిపతి, ఎడిటరు, కవి, రచయిత పెద్దలు సతీచంద్ర సార్ గారిని మీ అందరి చప్పట్ల మధ్య వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తాను. విశిష్ట అతిథి, నేను తెలంగాణ నుండి మాట్లాడు నేను తెలంగాణ నుండి మాట్లాడుతున్నా, పొలమాలిన పాలమూరు లాంటి పుస్తకాలతో పాటు ఎందరో యువ సాహితీవేత్తలకు ప్రోత్సాహకంగా అండగా ఉంటున్నటువంటి ఈ మధ్యకాలంలో ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపాల్గా బాధ్యతలు స్వీకరించి అంబడిపల్లి నుండి హైదరాబాద్ వరకు చాలా గొప్పగా ప్రయాణం చేసి స్ఫూర్తివంతంగా నిలుస్తున్నటువంటి ఆచార్య సి కాసిం సార్ గారిని మీ అందరి చప్పట్ల మధ్య వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాను. అట్లాగే బహుజన గొంతుక, తెలంగాణ ఉద్యమానికి అక్షర గొంతుక, తెలంగాణ సాహిత్య అకాడమీ పూర్వ అధ్యక్షులు, పెద్దలు, పరిచయం అక్కర్లేనటువంటి వాగ్దాటి మంచి వక్తగా పేరున్నటువంటి పెద్దలు జూలూరి గౌరీశంకర్ సార్ గారిని కూడా మీ చప్పట్ల మధ్య వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తాను. అట్లాగే సమీక్షకులు, ఆచార్యులు, విమర్శకులు, ఓటరు శతకం అనేటటువంటి పుస్తకం రాసి చాలా గొప్ప మన్ననలు పొంది అందరి చేత శభాష్ అనిపించుకుంటున్నటువంటి గొప్ప వక్త డాక్టర్ కోయి కోటేశ్వర సార్ గారిని కూడా మీ చప్పట్ల మధ్య వేదిక మీదకి ఆహ్వానిస్తాము. అట్లాగే ఈ పుస్తక సమీక్షకులు, మిత్రులు, కేంద్ర సాహిత్య యువ పురస్కార గ్రహీత, కొంగవాలు కత్తి రాసి మన అందరికీ స్ఫూర్తిగా ఉన్నటువంటి అన్న డాక్టర్ గడ్డం మోహన్ రావు సార్ గారిని కూడా మీ చప్పట్ల మధ్య వేదిక సాదరంగా ఆహ్వానిస్తాము. అట్లాగే మరో సంపాదకులు, ఈ Jamboo sahithiలో కీలక భాగస్వామి తప్పట ఉదయాచార్య గారిని మీ చప్పట్ల మధ్య వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తాము. ఇక్కడికి వచ్చేసినటువంటి విద్యార్థులు విద్యార్థులకు ఇక్కడ ఎంచుకోవడానికి కారణం ఏంటంటే Jamboo sahithee అనేటటువంటిది విద్యార్థులకు వాళ్ళ వాళ్ళ జీవితాలను పరిచయం చేయాలి. ఎక్కడో ఆవిష్కరణ చేసుకుంటే పెద్ద పెద్ద కవులు వస్తారు, రచయితలు వస్తారు, కానీ విద్యార్థులకు స్ఫూర్తివంతంగా ఉండాలంటే వాళ్ళను కూడా రచనల వైపు సాగాలంటే కళాశాలలోనే ఆవిష్కరిస్తే బాగుంటుందని అనుకుని మేము అనుకున్న వెంబడే మేడం సూర్య ధనంజయ మేడం గారికి రిక్వెస్ట్ చేస్తే మేడం అంగీకరించినందుకు మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నడిపించాల్సిందిగా సిద్ధంకి యాదగిరి కోరుతాం.
మొదటగా మొదటగా ఇంత చక్కని అవకాశం కల్పించిన వీరనారి చాక వీరనారి చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయం విశ్వవిద్యాలయం కులపతి మా గురువులు సూర్య మేడం గారికి Jamboo sahithee తరఫున నా యొక్క కృతజ్ఞతలు. రెండు వేల పంతొమ్మిది కరోనా మహమ్మారి వలన ఒక స్తబ్దత ఏర్పడ్డప్పుడు ఆ స్తబ్దతను అధిగమించడానికి మేము అనుకుని నిర్వహించినటువంటి ఆన్లైన్ కార్యక్రమాలు తోటి రూపుదిద్దుకున్నటువంటి సంఘమే ఈ Jamboo sahithee. ఇందులో అత్యంత ఆప్తులు గుడిపల్లి నిరంజన్ గారు అద్భుతమైన కవి, రచయిత, సంపాదకులు. వారు రాసినటువంటి కథలు నీరజ్ గారి కళ, సాయి పెద్ది, గుండె నిండా జీలు పండ, నిట్టాడి, బహుజని మొదలైనటువంటి కవితలు. అదేవిధంగా తప్పెట పోదన్న గారు అలకల పోత, మొగ్గ పూసలు మొదలైన కవితలు, మల్లక్క లాంటి కథలు, మల్లక్క, కులంపద్దు మొదలైనటువంటి కథలు కూడా అద్భుతంగా రాశారు. సో మరి ఈనాటి కార్యక్రమం గురించి ఇంతకుముందే గుడిపల్లి నిరంజన్ గారు కూడా చెప్పడం జరిగింది. మొదటగా ఈ నాలుగు సంకలనాలు తేవడానికి మరి ఎంతగానో మేము అనుకుని చేయడానికి ప్రోత్సహించే పెద్దలు, మరి ముఖ్యంగా కాసిం అన్న, కాసిం సార్, అదేవిధంగా కోడి కోటేష్ అన్న, మరి చాలా మంది పెద్దల సమక్షంలో జూపాక సుభద్రక్క గారు కానివ్వండి, ఇంకా చాలా మంది వారి ప్రోత్సాహం ఎంతగానో ఉంది. తిప్పర్తి యాదన్న గారి ఆశీస్సులు, ఇంకా చాలా మంది ఉన్నారు. వారందరికీ పేరు పేరున Jamboo sahithee తరఫున జై భీములు, జంబు శరణార్థులు. అట్లాగే మరి ఈ సంకలనంలో ఈరోజు చాలా క్రుషియల్ టైంలో మనకు సార్ మేడం గారు మరియు కాసిమన్న గారు కూడా టైం ఇవ్వడం జరిగింది. ఆ ఒక ఈ ఈ సంకలనంలో, ఈ వార్షికలో కథకుడు డాక్టర్ మండల స్వామి అన్నగారు చాలా దీనస్థితి నుంచి ఉస్మానియా మెట్లెక్కి పరిశోధన చేసి కథలు కవితలు రాసి తను క్యాన్సర్తో బాధపడి మొన్ననే ఈ లోకాన్ని విడిచి మనకు అందకుండా వెళ్ళిపోయాడు. ఈ సంకలనంలో వారి కథ కూడా ఉంది, బతుకు గీత. వారికి ఒక నిమిషం పాటు మౌనం పాటించిన తర్వాత కథల్లో ఈసారి పంతొమ్మిది కథలు ఉన్నాయి రెండు రాష్ట్రాల నుంచి, అదేవిధంగా కేంద్రపాలిత ప్రాంతమైనటువంటి యానాం నుంచి, అదేవిధంగా బెంగళూరు నుంచి, తెలుగు వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళ నుంచి కూడా కథలు సేకరిస్తూనే ఉన్నాము. మరి ఇప్పటి వరకు దాదాపు ఆ ఎనభై కథల వరకు నాలుగు సంవత్సరాల కాలంలో ప్రచురించడం జరిగింది. ఈ ఇది కార్యభారమైన కొంత ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా ఒక సంకల్పంతో చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని మరి తెలుగు సాహిత్యం చాలా సాదరంగా ఆహ్వానిస్తూ ఉంది. అదేవిధంగా మరి ముఖ్యంగా ఈనాటి పుస్తకావిష్కరణలో మేడం సూర్య ధనంజయ గారు మేడం వారు అడగగానే ఇచ్చినటువంటి ఈ హాల్ను బట్టి మరి వారికి కృతజ్ఞతలు. మొదటగా పుస్తకావిష్కరణ చేసుకున్నాం చేసుకున్నాం సార్. ఎందుకంటే మేడంకు తర్వాత కాశీమన్నకు చాలా విషయం ఉంటాయి. మరి ముఖ్యంగా సూర్య మేడం వాళ్ళ నాన్నగారు బలునాయక్, అమ్మగారు బాయ్ బాయ్. మేడం గారు రాసినటువంటి బంజారా నానీల్లో ఆమె కదిలొచ్చే కళాఖండం, ఆ డ్రస్సులు కుట్టిన యాడికి మొక్కాలి అని మేడం గారు ఒక నానిలో రాసింది. కానీ వాళ్ళ తల్లిదండ్రులకు నిజంగా ఆమె నడుస్తున్న కళాఖండంగా, ఒక సాహిత్య శిఖరంగా మరి ఈ అక్షర సాయ దుర్బల జాతికి వారసురాలైన అక్షరాలకు దూరం కాలేదని మరి సాహిత్య కిరీటంతో విజ్ఞాన మేధస్సుతోటి ముందుకొస్తున్న మేడంకు శిరసంచి నమస్కరిస్తూ ఇప్పుడు పుస్తకావిష్కరణ గావించాలని అట్లాగే.
జోల విలువ పుస్తకం రాసినటువంటి సిస్టర్ హైమావతి గారు కూడా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే కాశన్న సార్ కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. Sir please.
గట్టిగా చప్పట్లతోటి. వర్ధిల్లాలి సాహిత్యం,
వర్ధిల్లాలి వర్ధిల్లాలి దళిత కథలు సాహిత్యం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కొనసాగిద్దాం డాక్టర్ బాబాసాహెబ్ ఆలోచన విధానం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ఇప్పుడు మేడంకు కృతజ్ఞతలు.